ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు? ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అని మనం చెప్పుకునే ఎపిసోడ్లో ఈరోజు ఓ ఆత్మజ్ఞాన స్వరూపులారా, మనం ధ్యానం చేస్తూ ఉంటాం కదా. మనం ఉదయం ధ్యానం చేస్తాం, సాయంత్రము ధ్యానం చేస్తాం. ధ్యానం చేసేటప్పుడు ధ్యానం యొక్క మూలమైనటువంటి చిదాకాశాన్ని అనుభూతి పొందుతాం మనం. చిదాకాశాన్ని అనుభూతి పొందడమే ధ్యానం యొక్క పర్యవసానం. అంటే చిదాకాశము అంటే సుషుమ్న, ఎడా పింగళ నాడుల మధ్య ఉన్నటువంటి సుషుమ్నాయే పరమాత్మ. దాన్నే మనలో చిదాకాశము అంటారు, చిత్ ఆకాశము. అలా ఎవరమైనా సరే ఉదయం ధ్యానం చేస్తూ లేదా సాయంత్రం ధ్యానం చేస్తూ చిదాకాశాన్ని అనుభూతి పొందాలి. చిదాకాశాన్ని అనుభూతి పొందాలి. అది కూడా మనసు యొక్క ప్రకాశం మిత్రులారా, అది కూడా మనసు యొక్క ప్రకాశం. ఆ మనోప్రకాశంలోనే ఈ దృశ్యాలు, భావాలు, నామరూప జగత్తంతా కూడా ఉంటుంది. ఇదంతా ఆ మనోప్రకాశంలోవే. అంటే ఆ చిదాకాశంలో ఏ వృత్తులైతే కనబడుతున్నాయో ఇవన్నీ కూడా ఆ చిదాకాశంలో కనబడే వృత్తులే, అంతా మనోప్రకాశంలోనే కనబడుతున్నాయి. ఈ మనోప్రకాశాన్ని మనం దర్శిస్తూ ఉంటాం ధ్యానములో. అందులో భ్రమకు గురి చేసేవి ఉంటాయి. చిదాకాశాన్ని అనుభూతి పొందుతూ ఉన్నప్పుడు ఏమేమి ఉంటాయి అంటే నిన్ను భ్రమకు గురి చేసేవి నీకు తెలుస్తూ ఉంటాయి, అందులో నామరూపాలకు గురి చేసేవి తెలుస్తూ ఉంటాయి, అందులో మోహానికి గురి చేసేవి తెలుస్తూ ఉంటాయి నువ్వు చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు ధ్యానములో. కానీ ఆత్మజ్ఞానికి ఇవన్నీ తొలగిపోయినా, ఆత్మజ్ఞానికి ఇవన్నీ తొలగిపోయినా ఒక అత్యున్నత దశని ఆత్మజ్ఞాని చేరుకుంటాడు మిత్రులారా. అంటే ఈ మనోప్రకాశములో ఏర్పడినటువంటి స్వప్న భ్రమలు, నామరూప జగత్తులో అంతకుముందు నువ్వు జాగ్రత్తావస్థలో తాదాత్మ్య చెంది వ్యామోహంలో ఉంటాం కదా, ఆ వ్యామోహంలో ఉంటాం మనం. ఆ భ్రమలన్నీ కూడా ధ్యానములో తొలగిపోయిన తర్వాత, ధ్యానములో ఎవరికి? ఆత్మజ్ఞానికి. అవన్నీ కూడా తొలగించుకుంటేనే అతను ఆత్మజ్ఞాని. నువ్వు ధ్యానములో చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు నీకు ఏది కనిపించినా కూడా అది నామరూప జగత్తుకు సంబంధించింది, లేదా నీ భ్రమ, లేదా నీ మోహానికి సంబంధించిందే అంటున్నాడు ఇక్కడ మహాత్ముడు.
ఆ భ్రమలన్నీ తొలగిపోక ఒక అత్యున్నత దశని చేరుకుంటాడు ఆత్మజ్ఞాని. అంటే ఆత్మజ్ఞాని యొక్క మనసులోని అన్ని కోరికలు, అన్ని కోరికలు, అన్ని వాసనలు క్షయింపబడి నశింపబడి ఒక గతానికి సంబంధించిన జ్ఞాపకాలు లేకుండా, భవిష్యత్తుకు సంబంధించిన ఊహలు ఆశలు లేకుండా ఒక నిత్య వర్తమానములో, నిత్య ఆనందంలో, ఒక జీవన్ముక్త స్థితిలో జీవించగలుగుతాడు ఆత్మజ్ఞాని. అయ్యా, ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు?